యేసే రక్షకుడు యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు మన అంశము తప్పిపోయిన కుమారుడు. లూకా సువార్త 15వ అధ్యాయము 11వ వచనం నుండి మనం గమనిస్తే, మరియు ఆయన ఇట్లనెను, ఒక మనుషునికి ఇద్దరు కుమారులుండిరి. వారిలో చిన్నవాడు, తండ్రి, ఆస్తిలో నాకు వచ్చు భాగమిమ్మని తన తండ్రిని అడుగుగా, అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టెను. కొన్ని దినములైన తర్వాత ఆ చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకొని దూరదేశమునకు ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారము వలన పాడు చేసెను. అదంతయు ఖర్చు చేసిన తర్వాత ఆ దేశమందు గొప్ప కరువు రాగా వాడు ఇబ్బంది పడసాగి వెళ్ళి ఆ దేశస్థులలో ఒకని చెంత చేరెను. అతడు పందులను మేపుటకు తన పొలములోనికి వానిని పంపెను. వాడు పందుల తిను పొట్టుతో తన కడుపు నింపుకొన ఆశపడెను గాని ఎవడును వానికేమీ ఇయ్యలేదు. అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద ఎంతో మంది కూలివాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవుచున్నాను. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడునని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను, నన్ను నీ కూలివారిలో ఒకనిగా పెట్టుకొనుమని అతనితో చెప్పుదుననుకొని లేచి తండ్రి యొద్దకు వచ్చెను. వాడింకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద ముద్దు పెట్టుకొనెను. అప్పుడు ఆ కుమారుడు అతనితో, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడని అనిపించుకొనుటకు యోగ్యుడను కాననెను. అయితే తండ్రి తన దాసులను చూచి, ప్రశస్త వస్త్రము త్వరగా తెచ్చి వీనికి కట్టి, వీని చేతికి ఉంగరము పెట్టి, పాదములకు చెప్పులను తొడిగించుడి, క్రొవ్విన దూడను తెచ్చి వధించుడి, మనము తిని సంతోషపడుదము. ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి దొరికెనని చెప్పెను. అంతటా వారు సంతోషపడసాగిరి. అప్పుడు చూడండి, దేవునికి మహిమ కలుగునుగాక. ఒక మనుషుడు, దేవుడు ఇక్కడ తండ్రిగా మనకి కనబడతా ఉన్నాడు. ఈ కథలో ఒక కుమారుడు తండ్రి దగ్గర నుంచి రావలసిన ఆస్తినంతా కూడా నాకు ఇచ్చేయమని చెప్పి అడిగి, తండ్రి దగ్గర ఉన్న ఆస్తిని తీసుకొని అతను దూరదేశస్తులకు వెళ్ళి దుర్వ్యాపారము వలన చెడిపోయి తన ఆస్తిని తెచ్చుకున్న డబ్బునంతా కూడా ఖర్చు పెట్టినట్టుగా మనకు కనబడతా ఉంది.
అనేక మంది ఈ రోజులలో ఎంతోమంది మరి తల్లిదండ్రులను బాధ పెట్టి, వాళ్ళని ఇబ్బంది పెట్టి, వారి నుండి రావాల్సినటువంటి దానికంటే ఎక్కువగానే తీసుకొని కూడా వాటిని పాడు చేసుకొని మరలా కూడా వాళ్ళు దిగజారిపోయిన జీవితంలో, అణగారిపోయిన జీవితంలో బ్రతుకుతున్న వారుగా మనం చూస్తూ ఉంటాం. నిజమే కదా? ఎప్పుడైనా సరే మనం తల్లిదండ్రులు చెప్పిన మాట విని వారి యందు మనం నెమ్మదిగా సమాధానంగా నడుచుకున్నట్లయితే ఖచ్చితంగా వారు మనల్ని ఎప్పుడూ కూడా అక్కున చేర్చుకునే వారిగానే ఉంటారు. చూడండి, అంతా పాడు చేసుకొని ఆ దూరదేశానికి వెళ్ళి అతనికి మొత్తం ఉన్నదంతా అయిపోయిన తర్వాత తినడానికి ఏమీ లేక పందుల పొట్టు తినడానికి సిద్ధపడ్డాడట. చూసారా? పందుల పొట్టు తినడానికి సిద్ధపడ్డాడు. నిజమే, మన దగ్గర ఉన్నప్పుడు మనం గర్వపడకూడదు, మన దగ్గర ఉన్నప్పుడు మనం అతిశయపడకూడదు. దానిని నెమ్మదిగా మనం క్రమము క్రమముగా ఖర్చు చేయడం నేర్చుకోవాలి. ఈ కథలో మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, మనము తల్లిదండ్రులను సన్మానించాలి, తల్లిదండ్రులను గౌరవించాలి, అలాగే మన యజమానిని గౌరవించాలి, అధికారులను గౌరవించాలి, నెమ్మది జీవితాన్ని కలిగి ఉండాలి, మనకి క్షేమ జీవితాన్ని కలిగి ఉండాలి, అభివృద్ధి పొందుటకు క్రమమైన జీవితాన్ని మనం కలిగి ఉండాలని ఈ తప్పిపోయిన కుమారుడిగా మనం చూస్తూ ఉన్నాం. నిజముగా ఆ తండ్రి చూడండి, అతను తన తప్పును తెలుసుకొని మరలా తిరిగి వచ్చి, తండ్రి, నేను పరలోకానికి విరోధంగా నీ ఎదుట పాపం చేశాను, నేను నీ కుమారుడిని అనిపించుకోవడానికి కూడా నేను మరి ఇష్టం లేదు నాకు అని చెప్పి అని అన్నప్పుడు చూడండి, యోగ్యుడను కాదు అని చెప్పినప్పుడు ఆ తండ్రి అంటూ ఉన్నాడు, లేదు, నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికాడు, నూతన జీవితాన్ని పొందుకున్నాడు. ఈరోజు మన జీవితాలలో కూడా మరి బాప్తిస్మం తీసుకొని కూడా అనేక మంది ఈ విధంగా నడుచుకుంటూ ఉన్న వారు చాలామంది ఉన్నారు. వాక్యాన్ని బట్టి మనం నడుచుకుంటున్నప్పుడు వాక్యం మనల్ని సరిచేస్తుంది, వాక్యం మనల్ని నడిపిస్తుంది, వాక్యం మనల్ని నిలబెడుతుంది. వాక్యమే దేవుడై ఉన్నాడు, దేవుడే మనకు తోడుగా ఉంటాడు. వాక్యం మనలో ఉంటే, మన హృదయంలో ఉంటే దేవుడే మనల్ని నడిపిస్తాడు. ఈరోజు పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. వాక్యము పరిశుద్ధాత్మ మనల్ని ఎప్పుడు గ్రహింపజేస్తుంది. కాబట్టి మరలా ఒకవేళ గనక మనం తప్పిపోయి ఉంటే దేవుని యొద్ద నుండి తిరిగి రమ్మని ఈ వాక్యము మూలవాక్యముగా మనకు చెప్తా ఉంది. దేవుడు రెండు చేతులు చాపి నీ కొరకు నా కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. నువ్వు కుమారుడా, నువ్వు తప్పిపోతే నీ కొరకు నేను కనిపెట్టుకొని ఉన్నాను, నీ మీద నేను ప్రేమతో ఉన్నాను, నువ్వు వస్తావని ఎదురు చూస్తూ ఉన్నానని దేవుడు ఒక ఉపమానంగా ఈ వాక్యాన్ని మనకి ఈ బైబిల్ గ్రంథంలో ఉంచినట్టుగా కనబడతా ఉంది. కాబట్టి ఇట్టి కృప మనందరికీ కలుగునుగాక. దేవుని యొద్దకు, దేవుని చెంతకు చేరి మన అందరము కూడా దీవించబడుదుముగాక. అందరికీ praise the Lord. God bless you all.